సార్, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే సమీకృత వ్యవసాయంలో భాగంగా కావచ్చు, లేకపోతే సంప్రదాయంగా పెరటి కోళ్ళను పెంచుకునే సంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది. అందులో భాగంగా ప్రస్తుతం అసలు పెరటి కోళ్ళలో పెంపకంలో ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయి? అందులో ప్రత్యేకంగా ఈ రాజశ్రీ కోళ్ళను పెంచుకోవడం వల్ల రైతులకు ఎట్లాంటి లాభం ఉంటుంది?
ఎస్, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కోళ్ళ పెంపకం అనేది గ్రామీణ గ్రామీణంలో వచ్చేసి వాళ్ళ యొక్క జీవన విధానంలో ఒక భాగం అయిపోయినటువంటిది. అయితే ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామీణ ప్రాంతాల్లో మనకు మంచి అభివృద్ధి పరచబడినటువంటి కోళ్ళు ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి అభివృద్ధి పరచాలి. ముఖ్యంగా దాంట్లో చూసుకున్నట్లయితే ఈరోజు పివి నరసింహారావు తెలంగాణ పశువైద్య విశ్వవిద్యాలయము ఈ యొక్క రాయశ్రీ కోళ్ళు అనేవి అంటే ఈ ముఖ్యంగా పెరట్లో ఈ కోళ్ళు పెరుగుతూ మంచిగా గుడ్ల ఉత్పత్తి, దాంతోపాటు గుడ్డ సైజు కూడా గుడ్డ సైజు కూడా తెల్లకోడి గుడ్డ సైజు ఉండడము, సో ఇవన్నీ కూడా ఆకర్షణీయమైనటువంటి కొంత రంగులు ఉండడము, ఈకలు, దాంతోపాటు ముఖ్యంగా శత్రువులు, ముఖ్యంగా శత్రువుల బారిన అంటే పల్లె ప్రాంతాల్లో వచ్చేసి ముఖ్యంగా ఈ యొక్క కుక్కల బెడద కానీ పిల్లుల బెడద కానీ ఇలాంటి వాటి బెడదల నుండి తప్పించుకోవడానికి కూడా వాటి కాళ్ళు పొడుగా ఉండి కూడా సో అట్రాక్టివ్గా ఉండడం జరుగుతుంది. దీంతో పాటు ముఖ్యంగా ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా అనువైనటువంటి ఇంకా గ్రామప్రియ కానీ శ్రీనిధి కానీ వనశ్రీ అని చెప్పేసి ఇలా రకరకాలైనటువంటి కోళ్ళు అనేవి ఈరోజు అభివృద్ధి పరచబడి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల రైతులకు ఈరోజు పెంపకానికి అనువుగా ఉండి మంచి ఉత్పత్తి ఉత్పత్తి ఉత్పాదక శక్తి ఇచ్చేటువంటి రకమైనటువంటి ఈ కోళ్ళు అభివృద్ధి పరచడం జరిగిందండి.
అంటే మీరు చెప్పినట్టుగా అందరికీ ఉపాధిగా ఉండే ఈ కోళ్ళకు సంబంధించి పెద్ద మొత్తంలో ఒకవేళ చేయాలంటే, పెద్ద మొత్తంలో పెంపకం చేయాలనుకుంటే ఎట్లా షెడ్ నిర్మాణం చేసుకోవాలా సార్ తప్పకుండా, లేకపోతే మామూలుగా చేసుకోవచ్చా?
అయితే ముఖ్యంగా షెడ్ నిర్మాణం అనేది చిన్నపిల్ల అంటే పెద్ద మొత్తంలో చేసేటప్పుడు ముఖ్యంగా వచ్చేసి చాలా ఎక్కువ మొత్తంలో చేసినప్పుడు షెడ్ నిర్మాణం అనేది చేసుకుంటే మంచిది. తక్కువ పెట్టు అంటే తక్కువ ఖర్చుతోటి ఒక మంచి ఒక షెడ్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే, ఎందుకంటే చిన్నపిల్ల దశలో ముఖ్యంగా ఈ యొక్క పిల్లలు వచ్చేసి సరి అయినటువంటి తగిన మోతాదులో వచ్చేసి ఉష్ణోగ్రత అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ ఉష్ణోగ్రత ఇవ్వకపోయినా కానీ మరణాల శాతం అనేది నమోదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగనే ఈ చిన్నపిల్ల దశలో ఉన్నప్పుడే రైతాంగం ఒక ఆలోచన విధానం అనేది కలిగి ఉండాలి. ఏంటంటే ముఖ్యంగా దాన్ని మాంస కొరకు పెంచుకుంటున్నామా లేకపోతే గుడ్ల కొరకు పెంచుకుంటున్నామా అనేటటువంటిది రైతాంగం ఒక ఆలోచన కలిగి ఉండి దాని ప్రకారం ముఖ్యంగా నాలుగు నుంచి ఆరు వారాల వరకు కూడా షెడ్లో పెంచితే మంచి మరణాల శాతం తగ్గించేసి.